హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. నా వీడియోస్ కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇవాళ మన ఛానల్లో స్వీట్ కార్న్తో బూరెలు తయారు చేసి చూపిస్తాను. చాలా టేస్ట్గా ఉంటాయి. మరి ఇంకెందుకు ఆలస్యం, ప్రాసెస్ స్టార్ట్ చేద్దాం. స్వీట్ కార్న్ బూరెలు తయారు చేసుకోవడానికి మనం స్వీట్ కార్న్ ఇలా ఒలుచుకొని మిక్సీ గిన్నెలో వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇక్కడ నేను ఈ గిన్నె నిండా స్వీట్ కార్న్ తీసుకున్నాను. ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఏ కప్పుతో అయితే మనం స్వీట్ కార్న్ తీసుకున్నామో అదే కప్పుతో ముప్పాతి కప్పు బెల్లాన్ని వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. బెల్లం వేసి ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ బౌల్లో వేసుకుందాం. నెక్స్ట్ చిన్న ఎండు కొబ్బరి ముక్క, 6 యాలకులు వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకొని బ్యాటర్లో వేసి కలుపుకోవాలి. నెక్స్ట్ బియ్య పిండి తీసుకొని కలుపుకోవాలి, కొంచెం కొంచెం వేసుకుంటూ. పొడి బియ్య పిండి అయినా పర్లేదు, తడి బియ్య పిండి అయినా పర్లేదు. కొంచెం కొంచెం వేసుకుంటూ మిక్స్ చేసుకోవాలి. బియ్య పిండి మొత్తాన్ని వేసి మనం చేతితో బాగా మిక్స్ చేసుకోవాలి. నెక్స్ట్ చిటికిడంతా సోడా ఉప్పు వేసుకొని మిక్స్ చేసుకోవాలి. ఇలా బాగా మిక్స్ చేసుకొని మూత పెట్టేసి 10 మినిట్స్ పక్కన పెట్టుకోవాలి. నెక్స్ట్ స్టవ్ వెలిగించుకొని కడాయి పెట్టుకొని డీప్ ఫ్రైకి తగినంత ఆయిల్ వేసుకోవాలి. కవర్ని కానీ బటర్ పేపర్ని కానీ తీసుకొని మనం ఇలా ఆయిల్ అప్లై చేసి పిండి ముద్దను తీసుకొని మనం మరీ పలచగా కాకుండా మరీ మందంగా కాకుండా ప్రిపేర్ చేసుకోవాలి. ఇలా రౌండ్గా ప్రిపేర్ చేసుకోవాలి. ఆయిల్ బాగా వేడైపోయింది. మనం ప్రిపేర్ చేసుకున్న దాన్ని వేసుకొని వేయించుకుందాం. ఇలా కొంచెం కలర్ రాగానే మనం టర్న్ చేసుకోవాలి.
మీడియం ఫ్లేమ్ పెట్టుకొని వేయించుకోవాలి. ఈ కలర్ వస్తే మనం తీసేసుకోవాలి. వడగిన్నెలో వేసుకుంటే ఎక్స్ట్రా ఆయిల్ ఉంటే దిగిపోతుంది. ఇలా ఒకటి వేగినాక ఒకటి తీసుకుంటా మనం వేసుకుంటా చేసుకోవాలి. మనం అన్ని బూరెల్ని ఇలానే ప్రిపేర్ చేసుకోవాలి. హై ఫ్లేమ్ మాత్రం పెట్టకూడదు, మీడియం ఫ్లేమ్లోనే బూరెల్ని వేయించుకోవాలి. మీకు అన్ని బూరెలు రెడీ అయిపోయినాక చూపిస్తాను. స్వీట్ కార్న్తో బూరెలు రెడీ అయిపోయినాయి. చాలా సాఫ్ట్గా ఉంటాయి ఈ బూరెలు. తక్కువ ఇంగ్రీడియంట్స్తో చాలా ఈజీగా తయారు చేసుకోవచ్చు. ఆయిల్ కూడా ఎక్కువ పీల్చదు, చాలా టేస్ట్గా ఉంటాయి. మీరు కూడా తప్పనిసరిగా నేను చేసిన విధంగా తయారు చేసుకొని టేస్ట్ ఎలా ఉందో నాకు కామెంట్లో చెప్పండి. Thank you for watching.